నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి నేటి కవిత సాహితీమూర్తులందరికీ నా యొక్క నమస్కారం. పెద్దలు గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే మన వ్యవస్థాపకులు ఆదరణీయులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ప్రత్యేక నమస్సుమాంజలి తెలియజేస్తూ నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి మరొకసారి మీకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి సోమవారం నుండి శనివారం వరకు వైవిధ్యభరితమైన అంశాలకు వచ్చిన కవితలను అన్నిటినీ చూసుకొని తమకు నచ్చిన కవితని ఎంచుకొని అలతి పదాలతో తమ యొక్క సమీక్ష, అభినందన, అభిప్రాయ మాలిక పంపడమే నాకు నచ్చిన కవితాంశం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ వారం కూడా మనకు సమీక్ష, అభినందన, అభిప్రాయ మాలికలు విరివిగా వచ్చాయి. వాటిని వెన్ను వెంటనే మనం చూసేద్దాం రండి. మొట్టమొదటగా మన గురువర్యులు శ్రీ శ్రీదాస్యం శ్రీదాస్యం సేనాధిపతి గారిది. వారు మే ఇరవై ఒకటవ తేదీన మనసు పొరలు విచ్చుకుంటాయి అనే అంశం కోసం వన్నెల పదాలు అనే శీర్షికతో కవయిత్రి శ్రీమతి కట్టమంచి సత్యసుధ గారు వ్రాసిన కవితకు సమీక్షాభినందన అభిప్రాయం మాలికని పంపారు. మే ఇరవై ఒకటవ తేదీన మనసు పొరలు విచ్చుకుంటే అనే అంశం కోసం వన్నెల పదాలు శీర్షికతో కవయిత్రి శ్రీమతి కట్టమంచి సత్యసుధ గారు వ్రాసిన కవిత నాకు బాగా నచ్చింది. కాంక్షల కౌముది నిండు పున్నమిని తలపిస్తుందట. కాంక్షల కౌముది నిండు పున్నమిని తలపిస్తూ మనసు పొరలు విచ్చుకుంటే అణువణువున వెన్నెల జలపాతాలై పద పదమున వన్నెల పదాలుగా ఎలా మారిపోతాయో కవయిత్రి సత్యసుధ గారు తమ కవిత ద్వారా అందంగా తెలియజేశారు. ఉన్నట్టుండి ఓ గమ్మత్తైన కాంతి రేఖ రంగుల రెక్కలు తొడుక్కొని కంటి పంజరాన్ని దాటి సీతాకోక చిలుకై ఎగిరిపోతుందని, ఆలోచనల గూడులో చీలిన సందిగ్ధాలన్నీ తొలకరి తడితో మొలకెత్తి సమాధాన పత్రాలను అతికించుకుంటూ ఆకాశమే హద్దుగా తరువులా పెరుగుతాయనడం అని చెప్పడం చాలా బాగుంది. నిరాశల ఎడారిలో బిగుసుకున్న తడారిన పెదవులపై పుట్టిన ఒయాసిస్సు ఓ సన్నని పాయలా మొదలై నవ్వుల నదిగా మారిపోతుందని కొనసాగించి అంశానికి శోభను కూర్చారు. చక్కని పదబంధాలతో, చిక్కని భావాలతో కవితను తీర్చిదిద్దిన కవయిత్రి సత్యసుధ గారికి, అలాగే నిర్వాహకురాలు సినారే వాగ్భూషణ పురస్కార గ్రహీత శ్రీమతి మరియు అనురాధ గారికి అభినందనలు అంటూ దాస్యం సేనాధిపతి గారు మన గురువు గారు ఒక చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికని మనకు పంపారు. మీకు సదా ధన్యవాదాలు గురువుగారు. అలాగే సత్యసుధ కట్టమంచి గారికి మీ యొక్క సమీక్షాభినందన పొందడం పొందడం ఇది ఐదవసారి అనుకుంటాను. సత్యసుధ గారు చక్కని కవితలు రాస్తున్నారు మీరు. మీకు శుభాకాంక్షలు మరియు అభినందనలు.
మరి ఒక సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక ఈ వారం మనకు వచ్చినది దండు ఆంజనేయరాజు గారిది. వారు కూడా మనకు క్రమం తప్పకుండా వారి యొక్క చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపుతున్నారు. ధన్యవాదాలు మీకు దండు ఆంజనేయరాజు గారు. వీరు మాధవధార విశాఖపట్నం నుంచి మనకు పంపిస్తారు. వారికి నచ్చిన కవిత కెప్టెన్ మేజర్ రేళ్ల సంజీవ్ గారి కవిత. వారు ఉక్కిరి బిక్కిరి అనే అంశానికి ఉక్కిరి బిక్కిరి అనే శీర్షికతో వ్రాసిన కవిత. నాకు నచ్చిన కవిత వేదికకై దండు ఆంజనేయరాజు, మాధవధార, విశాఖపట్నం. నాకు నచ్చిన కవిత వేదిక నిర్వాహకురాలైన శ్రీమతి అనురాధ మేరుగు మేడం గారికి నమస్సులతో మరియు గురుతుల్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ గారైన శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్కృతులతో ఈ వారం నాకు నచ్చిన కవిత తేదీ ఇరవై మే రోజున వచ్చిన మేజర్ రేళ్ల సంజీవ్ గారి అంశం ఉక్కిరి బిక్కిరి. వారి శీర్షిక సైతం ఉక్కిరి బిక్కిరి. ఆ శీర్షికతో వ్రాసిన కవిత నాకు బాగా నచ్చింది. ఈ కవితలో పదుగురి కాపురాలు పది కాలాలు పచ్చగా ఉండాలని పుణ్య కార్యాల సహాయాలు, ముత్యాల పగడాల దీవెనలు ఏమయ్యాయి హతవిధి అంటూ సంజీవ్ గారి వ్యంగ్యం. మూడు తరాల కుటుంబం నిమిషాల్లో మృత్యుపాశం. వేసవి తాపం నుండి తాతయ్య అమ్మమ్మ నీడలో సేద తీరిన పిల్లలు పెద్దలు పిల్లలు పెద్దలకు కలవకుండా ఎక్కడ వారినక్కడే ఆ దట్టమైన పొగలో ఉక్కిరి బిక్కిరి చేస్తూ మృత్యువాత పెను విషాదం అంటూ సంజీవ్ గారు జాలి కరుణ చూపించడం, గాలి వెలుతురు గదుల్లోకి రావాలని, సూర్యరశ్మి కిరణాలు సూ సూరుగుండా పడాలని, ఇంటి చుట్టూ మనిషి తిరిగే కూసింత జాగా ఉండాలని వాస్తుశాస్త్రాలు చెబుతున్నా చాదస్తపు సూక్తులు అంటూ పెడచెవి పెట్టి తోసివేతలో పొమ్మన్నా పోలేని పొగతో కమ్ముకున్న నివాసాల్లో పద్మవ్యూహంలో చిక్కిన వీరుల్లా పేక మేడల్లా లక్కగదుల్లో ప్రాణాలకు గ్యారంటీ లేదేమో అని వారి హెచ్చరికలతో చక్కని కవితను అందించారు. ఒక హృదయార్ద్రమైన కవిత. చివరగా రేళ్ల సంజీవ్ గారు అన్నారు, గల్లీల సిల్లి ప్రణాళికలు వేలెత్తి ఎవరిని చూపుతున్నాయో ఊహకందని పెను విషాదంగా మూసినా తెరిచిన మార్పులు అనేవి లేని కిటికీలతో చిమ్మ చీకటి కుటీరాలుగా సమయానికి సలహాలు సహాయానికి హడావిడిలే హడావిడిలే. కానీ తప్పు మాత్రం ఎవరిది? సొంత క్రమశిక్షణ లేదు. ఆశాంతం అప్రమత్తం మాత్రమే కాపాడుననే ధీమాతో ఎప్పుడూ జరిగే వాస్తవాలను చెబుతూ ముగించారు. మేజర్ రేళ్ల సంజీవ్ గారు పాతబస్తీలో జరిగిన ఆ ఘోర ప్రమాదం, చార్మినార్ సమీపంలో జరిగిన ఘోర ప్రమాదం గురించి ఒక హృదయార్ద్రకరమైన కవితను రచించారు. గుల్జార్ హౌజ్ చౌరస్తాలో జరిగిన సంఘటన శ్రీ రేళ్ల సంజీవ్ గారు కరీంనగర్ గారి ఉక్కిరి బిక్కిరి కవిత ద్వారా వివరించడం ఈ ఈ కవితకు నేను సమీక్షాభినందన అందిస్తున్నాను.
అందుకే నాకు నచ్చిన కవిత వేదికకు పంపించడం జరిగింది. క్రమశిక్షణ గల సైనికుడిగా మరియు నేటి కవిత సాహితీ మిత్రుడుగా మేజర్ రేళ్ల సంజీవ్ గారికి హృదయపూర్వక అభినందనలు. అలాగే చివరగా నాకు నచ్చిన వేదిక నిర్వాహకురాలైన అనురాధ మేడం గారికి నమస్సుమాంజలు అంటూ దండు ఆంజనేయరాజు గారు మనకు విశాఖపట్నం నుంచి చక్కని సమీక్ష అభినందన అభిప్రాయ మాలికను పంపారు. నిజంగా ఒక హృదయార్ద్రమైన సంఘటనకు అంతే హృదయార్ద్రంగా వారు కవితను రాయడము, దానికి మీరు సమీక్షాభినందన పంపారండి. ఇది ప్రతి ఒక్కరిని కదిలించిన కవిత. దండు ఆంజనేయరాజు గారు మీకు ధన్యవాద స్తుతులు. అలాగే రేళ్ల సంజీవ్ గారికి శుభాభినందనలు. అలాగే ఈ వారం వచ్చిన మరొక సమీక్షాభినందన అభిప్రాయ మాలిక మునిగంజి రాజేష్ కుమార్ గారిది. వారికి నచ్చిన కవిత కుమారి శ్రీనిత, చిన్నారి శ్రీనితది శ్రీనిత గారిది మనసు పొరలు విచ్చుకుంటే అనే అంశానికి శ్రీనిత వ్రాసిన కవిత. చిన్నారి మునిగంజి శ్రీనిత రాసిన మనసు పొరలు తొలగిస్తే అంశానికి మంచి ఆలోచనలు అనే శీర్షిక శీర్షిక పెట్టడం చాలా బాగుంది. మనసు పొరలు విచ్చుకుంటే ఆలోచనలు పువ్వులవుతాయని, నవ్వుల్ని కుమ్మరిస్తాయని, సరైన నిర్ణయం లేకుంటే కాలం కరిగిపోతుంది అంటూనే సమయస్ఫూర్తితో అడుగులు వేస్తేనే జీవితం ప్రకాశిస్తుందని చెప్పిన తీరు బాగుంది. బాల కవయిత్రిగా తన సాహితీ ప్రయాణంలో మరెన్నో కవితా కృతులు తన కలం నుండి జాలువారి కొత్త తరానికి ఆదర్శం కావాలని కోరుకుంటున్నాను. తండ్రిగా వర్ధమాన కవిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుకుంటున్నాను. నాకు నచ్చిన కవిత కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన నిర్వాహకురాలు అనురాధ మెరుగు గారికి, అలాగే గురువర్యద్వయం శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాదాలు. ఇట్లు మునిగంజి రాజేష్ కుమార్ అంటూ తమ యొక్క చక్కని సమీక్షాభినందన పంపారు. నిజంగా చిన్నారి శ్రీనిత చక్కని కవిత వ్రాసింది. పదాలు కూడా చాలా బాగున్నాయి. నవ్వుల్ని కుమ్మరిస్తాయని, ఆలోచనలు పువ్వులు అవుతాయని చక్కని ఉపమానంతో బాలకవయిత్రి అయినా కూడా చక్కని ఉపమానాలతో రాసిన కవిత. అలాగే మునిగంజి రాజేష్ కుమార్ గారి కూతురు శ్రీనిత, నిజంగా తండ్రికి చాలా ఆనందమే ఇంత చక్కని కవితలు రాసే అమ్మాయి కూతురు ఉన్నందుకు. ఇద్దరికి మునిగంజి రాజేష్ కుమార్ గారు మరియు శ్రీనిత, చిన్నారి శ్రీనితకు శుభాభినందనలు. ఈ యొక్క సమీక్ష అభినందన పంపిన మునిగంజి రాజేష్ కుమార్ గారికి అభినందనలు మరియు ధన్యవాదాలు. అలాగే ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక డాక్టర్ రమ్య స్వరూప్ గారిది. వారికి మునిగంజి రాజేష్ గారు రాసిన మనసు పొరలు విచ్చుకుంటే అనే అంశానికి వయసు దాటిపోతే అనే శీర్షికతో రాసిన కవిత.
మిత్రుడు మునిగంజి రాజేష్ రాసిన మనసు పొరలు విచ్చుకుంటే అనే అంశానికి వయసు దాటిపోతే అనే శీర్షికలో వ్రాసిన కవిత భావగర్భితంగా ఉంది. వయసు మళ్ళీపోయిన మనసును తిరిగి తిరగలి పిడితో పోల్చుతూ ప్రారంభిస్తూ ఎన్నో ఉపమానాలతో కవితను కొనసాగిస్తూ వయసు నీదైనప్పుడు మనసు విచ్చుకుంటే పరమార్థ పుష్పాలు సుధలను ఒలికిస్తాయి, జీవితాన్ని ఓలలాడిస్తాయి అంటూ ముగించారు. కవిత ఆద్యంతం చాలా బాగుంది. మిత్రుడు రాజేష్కి అభినందనలు మరియు శుభాకాంక్షలు. మరియు నాకు నచ్చిన కవిత నిర్వాహకురాలు అనురాధ మెరుగు గారికి ధన్యవాదాలు. అలాగే గురువర్య ద్వయం శ్రీదాస్యం సేనాధిపతి గారికి, శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి నమస్సుమాంజలు అంటూ స్వల్పంగా ఉన్న అతి చక్కని సమీక్షాభినందన అభిప్రాయం మాలిక పంపారు మనకు డాక్టర్ రమ్యస్వరూప్ గారు. రమ్యస్వరూప్ గారు, మీరు విరివిగా కవితలకు సమీక్షాభినందన పంపగలరని కోరుతున్నాను. అలాగే మీకు ధన్యవాదస్తుతులు. మీ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పొందిన మునిగంజి రాజేష్ గారికి శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక మరొకటి దండు ఆంజనేయరాజు గారిది. వారు ఈ వారం మనకు రెండు సమీక్ష అభినందన అభిప్రాయం మాలికలు పంపారు. మీకు ప్రత్యేక కృతజ్ఞతాస్తుతులు దండు ఆంజనేయరాజు గారు, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మాకు సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపుతున్నందుకు. నాకు నచ్చిన కవిత వేదికకై దండు ఆంజనేయరాజు, మాధవధార, విశాఖపట్నం నుండి. వారికి ఈ వారం మరో కవిత సైతం నాకు నచ్చింది. అది చిన్నారి చిరంజీవి మునిగంజి శ్రీనిత మొట్టమొదట కవిత అయిన మనసు పొరలు విచ్చుకుంటే అనే అంశానికి మంచి ఆలోచనలు అనే శీర్షికతో వ్రాసిన కవిత. చిన్నారి చిరంజీవి మునిగంజి శ్రీనిత మొట్టమొదటి కవిత అయిన ఇరవై ఒకటి మే నాటి మనసు పొరలు విచ్చుకుంటే అంశానికి గాను చిరంజీవి శ్రీనిత శీర్షిక పేరు మంచి ఆలోచనలకు మొదటగా మనసు పొరలు విచ్చుకుంటే ఆలోచనల పువ్వుల నవ్వులు కుమరిస్తాయి, మంచిని ప్రదర్శిస్తే అంటూ తన మొదటి కవితలోనే శ్రీనిత బహుచక్కని భావ ప్రకటనతో నేటి కవిత సాహితీ మిత్రులందరినీ కూడా ఆకర్షించింది. ఇంకా తన కవితలలో సమయస్ఫూర్తితో ముందుకు వెళితే ప్రతి అడుగు ప్రకాశమై జీవితాన్ని జీవితానికి వెలుగిస్తుంది అంటూ శ్రీనిత తన కవిత ముగింపులో మనసు పొరలు పూతరేకులై అందరినీ స్పందింపచేయాలి, తీయని మాటల తీపి పదార్థంగా చిరంజీవి శ్రీనిత తన మొట్టమొదటి కవితలోనే ఎంతో పరిణతి చెందిన చేయి తిరిగిన కవులకు సాటి లేదని నిరూపించింది. చిరంజీవి శ్రీనితకు నా శతకోటి ఆశీస్సులు, అలాగే ఇంత చిన్న వయసులోనే ప్రోత్సహిస్తున్న శ్రీనిత తండ్రి గారైన శ్రీ మునిగంజి రాజేష్ గారికి ప్రత్యేక అభినందనలు. నాకు నచ్చిన కవిత వేదిక ద్వారా అందిస్తున్నాను అంటూ మునిగంజి శ్రీనితకు నేటి కవితలో పాల్గొనే అవకాశం కల్పించిన గురువులు శ్రీ సేనాధిపతి గారికి, అడ్మిన్ గారైన శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక అను ధన్యవాదాలు. అలాగే అనురాధ మేడం గారికి హృదయపూర్వక నమస్సులు అంటూ ఇల్లు దండు ఆంజనేయరాజు గారు మాధవధార విశాఖపట్నం నుంచి తమ యొక్క మరొక సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు. మీకు ప్రత్యేక కృతజ్ఞతాస్తుతులు దండు ఆంజనేయరాజు గారు. అలాగే బాల్య బాల కవయిత్రిని ప్రోత్సహిస్తున్న మన గురువర్య ద్వయానికి మీకు ప్రత్యేకంగా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక పెద్ద వటవృక్షం కింద వట వటవృక్షము ఎటువంటి చెట్లను ఎదగనీయదని విన్నాం, కానీ ఎంత ఎదిగినా ఒదిగి ఉండే తమ యొక్క ఆ యొక్క స్వభావము, చిన్న పిల్లలను కూడా ప్రోత్సహిస్తున్న మీ యొక్క ఒక వ్యవహార శైలిని నాకు చాలా ఆనందంగా ఉంది. శ్రీ దాస్యం సేనాధిపతి గారికి అలాగే శ్రీ శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి మరొకసారి ప్రత్యేక వందనాలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీనిత నీకు మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ, మరి ఇవి ఈ వారం నాకు నచ్చిన కవిత సమీక్ష అభినందన అభిప్రాయం మాలికలు. మరి నేటి కవిత సాహితీమూర్తులందరికీ ఒక విన్నపం, మీరు మీకు నచ్చిన కవితకు చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపే ప్రయత్నం చేయగలరని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన గురువర్య ద్వయానికి నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఇవి ఈ వారం ప్రత్యేకంగా వచ్చిన మనకు సమీక్ష అభినందన అభిప్రాయం మాలికలు. మరి వెంటనే కామెంట్ సెక్షన్లో, యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో లింక్ రాగానే మన యొక్క సమూహం సమూహంలో కూడా అభినందన పొందిన వారు తప్పనిసరిగా మీ యొక్క స్పందనను తెలియజేయగలరని మనస కోరుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా ధన్యవాద నమస్సులు తెలియజేస్తూ వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.